అలాగే మేము థియేటర్లో చూసిన దాంట్లో అందరూ నవ్వుకోవటం కానీ ఎంజాయ్ చేయటం అన్నీ క్లారిటీ కనపడింది. ఇది ఆడిటోరియంలో సూపర్ హిట్ సినిమా. ఇక్కడ బయట మీకు 1, 2 ఏ ఇట్లాంటివి రావచ్చు, కానీ మీరు థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. Clean family entertainer. Families అందరూ కలిసి వెళ్ళి, యూత్, యంగ్ పీపుల్ కూడా వెళ్ళి చాలా ఎంజాయ్ చేసే సినిమా. దీంట్లో మంచి కథతో పాటు బ్యూటిఫుల్ సాంగ్స్, ఎంటర్టైన్మెంటు, ఫైట్స్ అన్ని రకాలు అన్నీ ఉన్నాయి దీంట్లో. సమ్మర్కి కూల్గా ఈ సినిమా సమ్మర్ క్లీన్ ఎంటర్టైనర్గా డెఫినెట్గా నిలుస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. మార్నింగ్ నుంచి ఇప్పుడు కనుక్కుంటా ఉన్నాం, మ్యాట్నీ పెరిగినాయి, ఫస్ట్ షో పెరుగుతున్నాయి, ఇంకా ఈ గ్రాడ్యువల్గా ఈ సినిమా పెరుగుతూ వెళ్తుందని గట్టిగా నమ్ముతున్నాం. ఇవన్నీ రిపోర్ట్స్ బయట నుంచి మా డిస్ట్రిబ్యూటర్ల నుంచి అందరి నుంచి వచ్చిన దాన్ని బట్టి డిస్ట్రిబ్యూటర్స్ అందరూ కాల్ చేశారు, అందరూ చాలా బాగుందని చెప్పారు. మీరు ఇక మన ఆడియన్సెస్కి రిక్వెస్ట్ ఏంటంటే మీరు థియేటర్కి వెళ్ళి డెఫినెట్గా 100% ఎంజాయ్ చేస్తారు. మా కలెక్షన్స్ కూడా చెప్తున్నాయి. అలాగే నూన్ షో నుంచి మ్యాట్నీ, మ్యాట్నీ నుంచి ఫస్ట్ షో అన్నీ ఇంప్రూవ్ అవుతా. We are pretty much confident that cinema డెఫినెట్గా విన్నర్ అవుద్దని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం అండి. Thank you very much.